తెల్ల గురువింద అనేక ఔషధ విలువలు కలిగిన తీగ జాతి మొక్క. ఏదో ఒక చెట్టు అసరా ఉంటే అది పెరుగుతూ ఉంటుంది. ఈ గింజలు ఏం పని చేస్తాయంటే 2 గింజలు తీసుకొని బహిష్టు స్నానమైనటువంటి రోజు పొద్దున్నే ఏ స్త్రీ అయితే 2 గింజలు బహిష్టు వచ్చిన రోజుని నానబెట్టుకొని ఆ గింజలు మింగేస్తుందో, 2 గింజలు మింగేస్తుందో, 2 సంవత్సరాల పిల్లలు ఉండరండి. ఇక 2 సంవత్సరాలు పోయిన తర్వాత మరొక 2 గింజలను అలాగే నానబెట్టి మింగినట్టయితే మరొక 2 సంవత్సరాలు ఉండరండి. మూడు సార్లు వరకే పర్మిషన్, మూడోసారి అలాగా తీసుకున్నట్లయితే ఇక శాశ్వతంగా పిల్లలు పుట్టరు. పిల్లలు కావాలనుకోండి, 2 సంవత్సరాల అనంతరం మీరు చింత చిగురు రసం కానీ, లేత చింతకాయ శుభ్రంగా నూరేసేసి జ్యూస్లాగా తయారు చేసుకుని కానీ తాగితే, ఒక్కసారి తాగినట్లయితే దీనికి విరుగుడుగా పనిచేస్తుంది, తిరిగి పిల్లలు పుడతారు. ఇది గిరిజన వైద్యాల్లో ముఖ్యమైంది. ఇక మగవాళ్ళకి విత్తనం సరిగా లేదండోయ్, పిల్లలు రావడానికి మరి ఎలాగా, వీళ్ళ దగ్గర పవర్ లేదు అని అంటారు. అప్పుడేంటంటే ఇదిగో ఈ గింజలను నానబెట్టి తీసి దీనిలోనూ మొక్క మొలిసేటటువంటిది ఉంటుంది. పైన చర్మం తీసేస్తే లోపల మొక్క వచ్చేటటువంటి ఏరియా ఉంటుంది. ఆ ఏరియా పోకుండా బెల్లంతో పొదిగేసి 2 గింజలు తింటే చాలు, బాగా పెరుగుతాయి, వీరి కణాలు బాగా పెరుగుతూ ఉంటాయి. 2 in 1 అటేమో వాళ్ళకి పిల్లలు పట్టకుండా చేస్తుంది, ఇటు మగవాళ్ళకి పిల్లలు పుట్టే లక్షణాలను తీసుకొస్తుంది. ఈ గింజలో ఉన్న మహత్తు చూడండి. ఇదొకటి. రోజు బహిష్టులు సరిగా రానటువంటి స్త్రీ కాసిన ఆకులు తన గుప్పిడితో గుప్పుడు ఆకులు అలాగా మేక తిన్నట్టు తింటా ఉంటే నెలసర్లు బాగా వచ్చేస్తాయి. 4 రోజులు తినేటట్టుకు వచ్చేస్తాయి అంతే, నెలసర్లు బాగుంటాయి. ఒకటి. మరొక ఇబ్బందికరమైనటువంటి విషయం అంటే చాలామందికి తెలియదు. ఎక్కువ మంది గారడీ చేస్తారు. గారడీ చేస్తాం ఏంటంటే కాగే కాగే నూనెలోనూ పకోడీ ఇలా చేత్తో తీసుకుంటాడు, చేత్తో తీస్తారు, నేతిలో నుంచో లేకపోతే నూనెలో నుంచో ఎగేటటువంటి తీస్తారు. చమత్కారం ఏంటో తెలుసా? దీని వేరుని గుజ్జులాగా చేసి చెయ్యికి రాసుకొని బాగాను మత్తుగాను అలాగా పెడితే ఏమి కాలదట.
సాయిబాబా గారు, అవతార మెహర్ బాబా, పెద్ద పెద్ద బాబాల మహిమలు చేసేయన్ని ఇలాంటివే. బాబా గారు ఉడుకుతున్న కొండలోను ఇలాగ చేయి పెట్టి తీసేవారని చెప్పుకుంటారు. అయితే వారు స్వశక్తితో చేశారా, వీటి సహాయంతో చేశారా అనేది మనకు తెలియదు. ఊరికే దీనికి ఉన్న ఔషధ లక్షణం చెప్పడం ఒకటే నా ఉద్దేశం. మరొక ప్రత్యేకమైన లక్షణం ఏంటంటే దీనిలోను దీని వేళ్ళు తీసుకుని మేకమూత్రంలోను మెత్తగా నూరి అంగానికి ఎవరైతే రాసుకుంటారో అంగస్తంభన లేనటువంటి పురుషులకి అంగం మెల్లగా స్తంభన కలుగుతోందని, మంచి సుఖంగా భార్యతో జీవితాన్ని అనుభవించగలరని గ్రంథాల్లో రాయబడి ఉంది. అయితే దీని మీద ఇంకా ప్రయోగాలు జరగలేదు, కావలసిన వరకు చేయాలి. అది పరిస్థితి.